అండి అందరూ ఎలా ఉన్నారు? ఇదేంటి స్టార్టింగ్లోనే లడ్డూలు చూపించేస్తున్నాను అని అనుకుంటున్నారా? చాలా బాగా కుదిరినాయండి ఇవి. దేంతో చేశాను, ఎలా చేశాను అనేది వీడియోలో చూపిస్తాను మీకు. ఇది మనము ఓ దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టచ్చండి. ఏ దేవుడికి పెట్టచ్చు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవాళ మనము అటుకులతో లడ్డూ చేసుకుందామండి. ఇలా కొంచెం లావుగా ఉన్న అటుకులు తీసుకోవాలి, సన్నగా ఉన్నాయైతే పనికిరావు దీనికి. కొంచెం లావుగా ఉన్నాయే తీసుకోవాలండి. ఇలా నేను దీంతో ఒక కప్పున్నర తీసుకుంటున్నానండి అటుకులు. ఇప్పుడు దీన్ని డ్రై రోస్ట్ చేసుకుందామండి. ఇలాగ పెద్ద ప్యాన్ ఒకటి పెట్టుకున్నానండి నేను, హీట్ ఎక్కింది. ఇప్పుడు ఈ అటుకుల్ని రోస్ట్ చేసుకుందామండి. ఇలా మనము అటుకులు స్విమ్లో పెట్టుకుని వేపుకోవాలండి, లేదంటే మాడతాయి. కరకరమని అయ్యేదాకా మనం వీటిని వేపుకోవాలి. అటుకులు ఏగుతున్నాయండి. అటుకులను జల్లించుకుని బాగు చేసి పెట్టుకోవాలి, లేకపోతే ఇసుకపొర ఉంటుందండి అటుకుల్లోని. ఏగిపోయినాయి, కట్టేసుకుందామండి. చల్లార్తుల్లో కరకరమని వస్తాయి ఇవి, కట్టేసుకుందాం. అటుకులు ఏగిపోయినాయి కదండి, చల్లారి పెట్టుకున్నాను. ఇవి చల్లార్తుల్లోకి మనము వేరుశనగ గింజలు కూడా వేపుకోవాలి. ఇలా నేను ఒక పెద్ద గుప్పుడు తీసుకుని వేసుకున్నానండి. కొంచెం కొన్ని వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అవనివ్వాలండి. అయ్యాక దీనిపైన మన వేరుశనగ గింజలు అయితే ఏగిపోయినాయండి. మరీ నల్లగా వేపకూడదు, దోరగా వేపుకోవాలి. తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాను కట్టేసుకున్నానండి నేను పొయ్య. ఆ వేడి మీద మనం ఇలా పుట్నాలు ఉంటాయి కదండి, అవి ఒక్క గుప్పుడు వేసుకుంటే సరిపోతాయండి. ఇది ఆప్షనల్, ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. అటుకుల లడ్డూకి కొంచెం కొబ్బరి వేసుకోవాలండి. ఇప్పుడు మనం కొబ్బరి తీసుకుందాము. మా అత్తయ్య గారు మొన్న ఇది తీసుకొచ్చారండి. కొబ్బరికాయలు తీసుకునేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూపిస్తాను చూడండి. ఇలా అనుకుంటే వచ్చేస్తుంది, చాలా ఈజీగా వచ్చేస్తుంది. యూస్ఫుల్ అవుతుందని మీకు చూపిస్తున్నానండి. ఈ వెనకాల తిప్పుకునేమో కొబ్బరికాయ కొట్టుకోవచ్చు అంటండి. ఇటు సైడ్ ఏమో ఫ్రంట్ సైడ్ ఏమో కొబ్బరి తీసుకోవచ్చు అంట. చాలా బాగున్నదండి, ఈజీగా వచ్చేస్తుంది కొబ్బరి. నేను ఇలా పైన బ్రౌన్ పార్ట్ తీసేసుకుంటున్నానండి. కావాలితే ఉంచుకోవచ్చు, నేను తీసేసుకుంటున్నాను. అయితే చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకుందాము, జార్లోకి వేసుకుందామండి. మరీ మెత్తగానే కాకుండా మరీ మరుంగానే కాకుండా కొంచెం రవ్వ రవ్వలాగా కొట్టుకోవాలండి మిక్సీ.
ఇలా మిక్సీ పట్టుకున్నానండి కొంచెం రవ్వ రవ్వలాగా. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి వేసుకుందాము. అలాగే ఇందాక మనము వేపుకున్నాం కదండి పల్లీలు అవిని, అవి కూడా వేసుకుందాము. మిక్సీ పట్టుకుందాం అవి కూడాని. పల్లీలు వేస్తున్నాను, అలాగే పుట్నాలు కూడా వేసుకుంటున్నానండి. అలాగే కొబ్బరి కూడా వేసుకుంటున్నానండి. వెనకాల బ్రౌన్ పాట్ తీసేసుకున్నాను, కొద్దిగా వేసుకుంటే ఒక గుప్పుడు వేసుకుంటున్నానండి కొబ్బరి. ఇవన్నీ బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ కొబ్బరి, పల్లీలు, పుట్నాలు మిక్సీ పట్టుకున్నానండి, కొంచెం బరగ్గానే పట్టుకున్నాను. అలాగే ఇప్పుడు దీంట్లోకి మనం బెల్లం వేసుకుందామండి. ఇందాక నేను ఈ కప్పుతో 1.5 తీసుకున్నాను కదండి. అలాగే ఇప్పుడు అరకప్పు కన్నా కొంచెం ఎక్కువ బెల్లం తీసుకున్నాను. ఇది కూడా ఒక్కసారి మిక్సీ పడదామండి. బెల్లం వేసింది కూడా మిక్సీ పట్టేసానండి. ఇప్పుడు దీంట్లోకి వేసుకుందాము. తడి లేకుండా చూసుకోవాలండి, అప్పుడే నిలవ ఉంటాయి ఉండలు, లేకపోతే పాడవుతాయి. దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. నా దగ్గర పొడికొట్టుకున్నది ఉన్నది, అదే వేస్తున్నాను. లేదంటే మీరు ఇందాక మిక్సీ పట్టుకున్నప్పుడు 2 యాలక్కాయలు వేసుకుంటే సరి. కలుపుకుందాము, బాగా కలవాలండి అన్నీని. బాగా కలిపేసుకున్నానండి అన్నీ కలిసేలాగా. ఇప్పుడు నెయ్యి వేడి చేసుకుని దీంట్లో వేసుకుందాము. దీంట్లో నేను నెయ్యి వేసుకున్నానండి. హీట్ ఎక్కింది నెయ్యి. ఇప్పుడు జీడిపప్పు వేసేసుకుందాము. బాగా ఎర్రగా అయ్యేదాకా వేపుకుందామండి జీడిపప్పుని. జీడిపప్పు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వేడివేడిగా ఉన్నప్పుడే మనం దాంట్లోకి వేసేసుకోవాలండి. ఉన్నప్పుడే వేసేసుకుందామండి నెయ్యి జీడిపప్పులోని. కలుపుకుందామండి. కలుపుకొని ఉండలు చుట్టుకోవటమేని. బెల్లం కొంచెం కరిగండి వేడికి, అప్పుడు మనకు ఉండ అవుతుంది. ఉండలు చుట్టేసుకోవాలండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండ చుట్టేసుకోవాలి మనము. లేదంటే కొద్దిగా పాలు వేసుకోవచ్చు. పాలు వేసుకుంటే కనుక మనకి నిలవ ఉండవు ఎక్కువ రోజులు. ఇలా నెయ్యితో చేసుకుంటే ఒక 10-15 రోజులన్నా నిలవ ఉంటాయండి. పాలు వేసుకుంటే కనుక ఒక వారం రోజులే నిలవ ఉంటాయి. ఇలా అన్నీ ఉండలు చుట్టేసుకుందామండి.
అటుకుల లడ్డూలు అయితే తయారైపోయినాయండి. రవ్వ కింద కొంచెం మనం మిక్సీ పట్టాం కదండి, అందుకని కొంచెం నోటికి తగులుతా కొబ్బరి ఫ్లేవరు అన్నీ కూడా మనకు చాలా బాగా కుదిరిందండి. చాలా బాగున్నాయి. మనం ఇది అటుకులతో చేసిన మూల కృష్ణుడికి చాలా ఇష్టంగా ఉంటుందండి. ప్రసాదంగా కూడా మనం పెట్టుకోవచ్చు. చాలా బాగా కుదిరినాయండి. అందరూ చేసుకుని చూడండి. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.